విజయవాడలో బుడమేరు మిగిల్చిన వరద కష్టాలతో ఆక్రమణదారులపై కొరడా జులిపించేందుకు ఏపీ సర్కార్ సిద్దమైంది. ఓవైపు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆదేశాలు, మరోవైపు బుడమేరు మిగిల్చిన వరద కష్టాల నేపథ్యంలో నీటి వనరుల పరిరక్షణకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఏపీలో ఆక్రమణలకు గురైన నదులు, ఏర్లు, కాలువలు, చెరువుల్లో ప్రభుత్వ స్థలాలపై ఆపరేషన్ బుడమేరును ప్రయోగించేందుకు సర్కార్ సన్నద్దమైంది. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని కార్యాచరణలోకి తేనున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. ఏపీలో బుడమేరు ఆపరేషన్ తరహా ఆపరేషన్లు నెల్లూరు నుంచే చేపట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నెల్లూరులో మంత్రి నారాయణ పర్యటించి బుడమేరు మిగిల్చిన వరద కష్టాలు, నష్టాలను గురించి ప్రజలకు వివరించారు. గత రెండు వేల పదిహేనులో నెల్లూరు నగరానికి ఎదురైన ముప్పును గుర్తు చేశారు. అప్పుడు నెల్లూరు నగరం యాభై శాతం పైగా మునిగిపోయింది. అలా మునగకుండా ఉండేందుకు జాగ్రత్త చర్యల భాగంగానే బుడమేరు ఆపరేషన్ను అమలు చేయబోతున్నట్లు తెలియజేశారు. విజయవాడలో గతంలో ఎప్పుడూ లేనంతగా బుడమేరు పొంగింది. మూడు చోట్ల గండిపడి తీవ్ర నష్టం వాటిల్లింది. ప్రభుత్వ ప్రకృతి వనరులను ఆక్రమించుకున్న స్థలాలను త్వరలోనే క్లియర్ చేసేందుకు ప్రణాళికబద్దంగా చర్యలు చేపడుతున్నట్లు ఈ సందర్భంగా మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరులో కూడా ఆక్రమణల తొలగింపు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశిస్తున్నట్లు చెప్పారు. నిరుపేదలకు ప్రత్యామ్నాయం చూపించాకే ఆక్రమణలు తొలగిస్తామంటూ ఆయన స్పష్టం చేశారు.
ఈ రాష్ట్రంలో ఎక్కడైతే నదులపైన కానీ, చెరువులపైన కానీ, పార్కులపైన కానీ ఆక్యుపై చేసుకొని ఉంటే వాటన్నిటి కూడా ఆపరేషన్ బుడమేరు వర్తిస్తుంది. సుప్రీంకోర్టు కూడా మనకు చాలా క్లియర్గా ఇచ్చింది. వాటర్ ట్యాంక్స్ మీద కానీ, కెనాల్స్ మీద కానీ, గవర్నమెంట్ స్థలాలు కానీ ఎవరైనా ఆక్యుపై చేసుకొని ఉంటే ఇమీడియట్గా డెమాలిష్ చేయమని నేను అందరికీ చెప్తున్నాను. అయితే అట్ the same time పేదలు, నిరుపేదలు ఎవరైతే అక్కడ ఆక్యుపై చేసుకొని ఉంటారో వాళ్ళకి ఆల్టర్నేట్ ఇల్లు చూపించి వాళ్ళని ఖాళీ చేస్తాం. పేదలు, నిరుపేదలు ఎవరైతే ఈ కెనాల్స్ మీద కానీ లేదా చెరువుల మీద కానీ ఆక్యుపై చేసుకొని ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం ఆల్టర్నేట్ ఇల్లు చూపించి వాళ్ళని షిఫ్ట్ చేసి మాత్రమే చేస్తాం. అలా కాకుండా ఎలా ఎంత బడా నాయకులైనా ఏ పార్టీ వాళ్ళైనా ఉపేక్షించేది లేదు. మీకే మీరే ఖాళీ చేస్తే సంతోషిస్తాం, లేదంటే అధికారులు యాక్చువల్గా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అందువల్ల నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో కూడా ఈ సమస్య ఉంది. రెండు వేల పదిహేనులో నెల్లూరులో ఫ్లడ్ ఇదే విధంగా వచ్చినాయి. ఒకేసారి మన స్వర్ణాల చెరువు పైన హై రెయిన్ వచ్చింది, ఒకేసారి పోరి.